KBR న్యూస్కి స్వాగతం.
ఏంటమ్మా ఆడబిడ్డలు 33% ఉద్యోగాల్లో నేనే రిజర్వేషన్లు పెట్టాను. అందుకే ఈరోజు మీటింగ్లో చూస్తే మగవారి కంటే మా ఆడబిడ్డలే ఎక్కువగా కనపడొస్తున్నారు. కంగ్రాచులేషన్స్ మహిళలందరికీ. చదువు విషయంలో కూడా మనం ఒకసారి ఆలోచిస్తే ఆడవాళ్లే బాగా చదువు చెప్పగలుగుతారు. ఈరోజు మా లోకేష్ గారికి కూడా నేను ఎప్పుడూ చదువు విషయంలో పట్టించుకోలేదు. మా మిస్సెస్ అన్నీ చేసింది. ఒక్కరోజు కూడా నేను ఆయనకు స్కూలు కూడా ఎక్కడ చదువుతున్నాడో అది కూడా నాకు తెలియదు. నేను ప్రజల కోసం పనిచేస్తే ఫ్యామిలీ బాధ్యత తీసుకుని వీళ్ళని చదివించే బాధ్యత మా మిస్సెస్ తీసుకునింది. నాకు ఒక నమ్మకం, పిల్లలకు బాగా చదువు చెప్పే శక్తి ఆడబిడ్డలకు ఉంటుంది. అదే మరి మగవాళ్ళు కూడా మీరున్నారు. నేను మిమ్మల్ని అందరినీ కించపరచడం కాదు, కానీ జీవితంలో మనం గుర్తుపెట్టుకున్నది టీచర్ని. ఇప్పుడు కూడా నాకు గుర్తున్నాడు మా భక్తవత్సలం టీచర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ప్రగాఢమైనటువంటి నమ్మకం. ఏం తల్లి, బాగా పనిచేసి మంచి పేరు తీసుకురావాలి. మీ మీద నమ్మకం కోసం మొదటి సంతకం పెట్టాను. ఈ మొదటి సంతకం 2047 ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ దేశంగా ఈ విద్యా వ్యవస్థలో మార్పులు తెచ్చే విధంగా మీరు పనిచేయాలని మరొక్కసారి మీ అందరికీ పిలిపిస్తూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. Thank you.
ధన్యవాదములు సార్. ఈ గ్యాలరీ నుంచి ఎవరైనా మీ ప్రశ్న అడగాలి అనుకుంటే దయచేసి నుంచోవలసిందిగా కోరుతున్నాము.
నమస్తే సార్. నమస్తే సార్, నా పేరు బోకం అనిత. నేను విశాఖపట్నం జిల్లా నుండి వచ్చాను. నేను ఈ మెగా డిఎస్సి 2025లో 3 కేటగిరీ పోస్ట్ నేను రాశాను. School assistant biology, TGT biology, TGT science మూడిట్లో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది సార్. నాకు thank you sir. ఇది ఎందుకు పాసిబిలిటీ అయ్యిందంటే, ఫస్ట్లీ మాకు ప్రూవ్ చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చిన మన honourable CM sir and HRD minister Lokesh సార్కి చాలా very very special thanks sir. ఎందుకంటే ఏదైనా మనిషికి ఒక చిన్న అవకాశం ఇస్తేనే కదా సార్ ప్రూవ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. మీరు మాకు ఆ మెగా డిఎస్సి 2025 ద్వారా ఆ ఛాన్స్ ఇచ్చారు sir. As a married women and with a single child ఈ డిఎస్సిలో సాధించడం నేను చాలా మంచి ఆపర్చునిటీగా అనుకుంటున్నాను సార్. సో ఎందుకంటే సార్, ఆఫ్టర్ మ్యారేజ్ ఏమంటారంటే, ఆఫ్టర్ మ్యారేజ్ ఉమెన్ ఏం సాధించగలరు, లేదు ఇంట్లోనే ఉండండి, మీరు చదివినా కూడా మీకు జాబ్ రాదు అంటారు. బట్ అది నేను రాంగ్ అని ప్రూవ్ చేయగలిగాను. మెయిన్లీ ఏంటంటే మీ వల్ల, మీరు ఏదైతే ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి విత్ ఇన్ 45 డేస్లో ఎగ్జామ్ కండక్ట్ చేసి అనుకున్నట్టుగానే మెరిట్ లిస్ట్, సెలక్షన్ లిస్ట్ మొత్తం క్లియర్ కట్గా పారదర్శకంగా నిర్వహించినందుకు thank you very much sir. And ఈ డిఎస్సి వల్ల నాకు కేవలం జాబ్ మాత్రమే కాదు, మీ వల్ల నాకు సొసైటీలో రెస్పెక్ట్ కూడా రెండింతలు అయ్యింది. ఈవెన్ my self confidence కూడా ఇంప్రూవ్మెంట్ అయ్యింది. Thank you very much to HRD minister specially. And నా my question to honourable HRD minister నారా లోకేష్ సార్కి. సార్, రీసెంట్గా మీ ఈవెంట్స్లో నేను చాలా చూశాను, లైక్ మీరు జెండర్ సెన్సిటివిటీ గురించి తరచూ మాట్లాడడం నేను గమనించాను. స్కూల్ ఎడ్యుకేషన్లో ఈ జెండర్ సెన్సిటివిటీ కరికులంలో మనం ఇంట్రడ్యూస్ చేసి సో that పిల్లల్లో కూడా సమానత్వం, ఇంకా వాళ్ళలో కూడా ఒక రెస్పెక్ట్, అంటే జెండర్ ఈక్వాలిటీ మెయిన్ అది సార్, సమానత్వం ఇంకా రెస్పెక్ట్ అనే విలువలతో కూడిన విద్యార్థులు మనం తయారు చేయాలి అంటే మీ లీడర్షిప్లో ఏ విధంగా మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు సార్ ఈ జెండర్ సెన్సిటివిటీ అనేది? ఇదే నా క్వశ్చన్ సార్.
తల్లి బ్రహ్మికి నాకు కూడా చిన్న వయసులోనే పెళ్ళయింది. బ్రహ్మి నా తర్వాత స్టాన్ఫర్డ్లో చదువుకుని హెరిటేజ్కి వచ్చిన తర్వాత నన్ను బయటికి గెంటేసి ఇప్పుడు ఆమె ఎండి అయిపోయింది. ఇప్పుడు నా క్రెడిట్ కార్డ్ బిల్స్ అంతా బ్రహ్మే కడుతుందమ్మా. నేను రోడ్ల మీద తిరుగుతున్నా, నా బిల్స్ అంతా ఆమె కడుతుంది. సమాజంలో మార్పు రావాలంటే మన ఇంట్లో మార్పు రావాలి. సమాజంలో ఏ మార్పు మన అందరూ ఆశిస్తున్నామో ఆ మార్పు మనలో మొదలవ్వాలని బలంగా నమ్మే వ్యక్తిని నేను. మా ఇంట్లో చూశాను మహిళల్ని ఎట్లా గౌరవిస్తారు. మా తాతగారి దగ్గర నుంచి బాబు గారి వరకు నేను చూశాను. వాళ్ళ దగ్గర నేర్చుకున్న వ్యక్తిని నేను. నేను ఎన్నో దేశాలు తిరిగా, ఎన్నో రాష్ట్రాలు తిరిగా. నేను బలంగా నమ్మేది దాడులు తగ్గాలంటే కేవలం చట్టాలు చట్టాలు అమలు చేస్తామే కాదు, మహిళల పట్ల గౌరవం పెంచాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల పైన ఉంది. అందుకే నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు first class, second class text books మార్చాం. అంటే ఆ ఫోటోలు మార్చాం. ఇంటి పనులు చేసే ఫోటోలు 50% మగవాళ్ళు, 50% ఆడవాళ్ళని మార్చాం. అంతేకాకుండా కేజీ నుంచి పీజీ వరకు జెండర్ సెన్సిటివిటీ క్లాసెస్ ఏర్పాటు చేయాలి.
తెలుగు వాడక భాషలో కొన్ని పదాలు ఉంటాయి. గాజులు తొడుక్కున్నావా, చీర కట్టుకున్నావా, అమ్మాయిలాగా ఏడవద్దు. ఇది ఎప్పుడున్నా నాకు బాధ కలుగుతుంది. అది పోవాలి. ఆ వాడక భాష మనం మార్చుకోవాలి. నేను ఇప్పుడు కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పటి దగ్గర నుంచి నేను దీని గురించి మాట్లాడేవాడిని. ప్రజాప్రతినిధులు కూడా మహిళల్ని గౌరవించాలి. ఏనాడు ఇలాంటి పదాలు వాడకూడదు. అప్పుడే సమాజంలో మార్పు వస్తుందని నేను నమ్ముతున్నా తల్లి. తొలి అడుగు మొదటి సంవత్సరంలో వేసాం. రాబోయే 4 సంవత్సరాలు మీరు చూస్తారు, పీజీ వరకు జెండర్ సెన్సిటివిటీ క్లాసులు ఏర్పాటు చేస్తాం. అంతేకాదు, మొన్న ఉచిత బస్ ప్రయాణం కార్యక్రమం ప్రారంభించినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా నేను కోరాను, ఏ సినిమాలో టీవీ షోలో ఈ పదాలు వాడితే అది ఆంధ్ర రాష్ట్రంలో రిలీజ్ చేయకూడదు సార్, ఒక కొత్త మంచి చట్టం తీసుకొద్దామని కోరాను. అది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పరిశీలనలో ఉందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.
Thank you sir. అన్ని ప్రశ్నలు అటే అయిపోతున్నాయి, ఇటు మమ్మల్ని కూడా అడగొచ్చు కదా, మేము అడుగుతామంటున్నారు సార్. ఇటువైపు నుంచి ప్లీజ్ మైక్ ఆన్ చేయండి.
హలో, మాధవ్ గారిని అడుగుదాం అనుకుంటున్నాను సార్.
ఎవరిని అడగాలనుకుంటున్నారండి? మాధవ్ సార్.
సార్, మీ స్కూల్ టైంలో మీ మీద బాగా ఇంపాక్ట్ క్రియేట్ చేసిన టీచర్ గురించి చెప్పండి సార్.
ధన్యవాదాలు నన్ను కూడా ఒక క్వశ్చన్ అడిగినందుకు. అంటే it makes me feel important. So ఆ విధంగా ఇద్దరు స్టార్స్ ఉన్న మధ్యలో ఆ విధంగా ఒక మంచి ప్రశ్న అడిగాడు. మీ జీవితంలో టీచర్ యొక్క ప్రభావం, నా జీవితంలో కాదు మనందరి జీవితంలో కూడా టీచర్ ప్రభావం లేనిదే ఈ స్థాయికి రాం. ఆ విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, మన గౌరవ హెచ్ఆర్డి మంత్రి కానీ, ఇక్కడుండే అనేక మంది మంత్రులు కానీ, అందరి జీవితంలో తప్పనిసరిగా ఒక గురువు ఉంటాడు. ఆ గురువు కారణంగానే మన ఈ స్థాయికి వచ్చాం. ఆ విధంగా నా జీవితంలో కూడా నేను విజ్ఞాన విహార ఆవాస విద్యాలయం గుడిలో అని చెప్పి ఒక స్కూల్లో చదువుకున్నాను. ఆ స్కూల్లో అనేక మంది టీచర్లు అంటే మాతో పాటు చదివించి మాతో పాటు ఆటలాడుకొని తినిపించే విధంగా ఉండే ఒక వ్యవస్థ, ఒక గురుకుల పాఠశాల లాంటిది. ఆ విధంగా మా ప్రిన్సిపల్ గారు ఉండే దూసి రామకృష్ణ గారు, ఇప్పుడు ఆయన విజ్ఞాన భారతి యొక్క అఖిల భారత అధ్యక్షులు ఉన్నారు. ఆయన అత్యంత సాధారణంగా, అంటే చాలా చదువుకున్నాడు, పిహెచ్డి కూడా చేశాడు, కానీ అహంకారం లేకుండా మేము ఉదయాన్నే ఆటలాడుతుంటే మాతో పాటు ఆటలాడుకోవటం, అలాగే మేము భోంచేస్తుంటే పక్కనే కూర్చొని భోంచేయటం, ఆ విధంగా మాతో పాటు ప్రయాణం చేస్తూ మాకు విద్యలు నేర్పిన అటువంటి గురువుల కారణంగానే ఈ స్థాయికి వచ్చాం.
ఆ విధంగానే ఇవాళ కూడా అహంకారం ఎక్కడ రాకూడదు, అంత స్థాయికి వెళ్ళి వాళ్ళు ఆ విధంగా ఉండగలుగుతున్నారు, మనం ఎందుకు ఉండలేం. అలాగే చిన్న చిన్న విషయాల పట్ల, అంటే ఒక పని చేస్తే పనిలో అనేక రకాల విషయాలు ఉంటాయి, చిన్న చిన్న విషయాలని మనం అశ్రద్ధ చేస్తాం. మా గురువు గారి దగ్గర మీరు నేర్చుకున్నది ఏంటంటే చిన్న చిన్న విషయాల పట్ల శ్రద్ధ వహించడం ద్వారా గొప్ప గొప్ప కార్యాలు సిద్ధిస్తాయి. ఆ విధంగా అనేక మంది గురువులు ఉన్నారు మాకు. వినాయకరావు గారు, రామలింగ స్వామి గారు, మా హరిశ్చంద్ర ప్రసాద్ గారు, వాక్పతి రాజు గారు, వీళ్ళందరినీ గుర్తు చేసుకునే ఒక గొప్ప అవకాశం ఇచ్చాం కనుక ధన్యవాదాలు. కనుక మనందరి యొక్క లక్షణం, లక్ష్యాలు అన్నిటినీ కూడా తీర్చిదిద్దేది, దిశ ఇచ్చేది టీచర్లు. కనుక అటువంటి టీచర్ని జ్ఞాపకం చేసుకునే ఒక గొప్ప అవకాశం. ఇంతమంది టీచర్లు కూడా ఆ విధంగా గుర్తుంచుకొని వాళ్ళలాగా మనం కూడా ఉండాలి, ఆ విధంగా ముందుకెళ్ళాలి. రేపటి తరానికి మీరు కూడా ఆ టీచర్లుగా మారి అందరికీ ఆదర్శంగా నిలవాలని చెప్పి అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ధన్యవాదాలు.
ధన్యవాదములు సార్, మీ అనుభవాలను మాతో పంచుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేస్తూ ఈ గ్యాలరీలో ఎవరైనా ప్రశ్న అడగాలి అనుకుంటే దయచేసి నుంచోవలసిందిగా కోరుతున్నాం.
ఆ అమ్మాయి నిలబడింది, ఆవిడకి మైక్ ఏంటమ్మా. రైట్.
నమస్తే సార్, నా పేరు జంధ్యాల అంజని. మాది ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం తిమ్మసముద్రం గ్రామం సార్. నేను టెట్లో రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంకు, అలాగే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్లో డిఎస్సిలో రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంకు సాధించాను సార్. నేను మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను సార్. మా తల్లిదండ్రులు కూడా ఉపాధ్యాయులే సార్. గతంలో మీ ప్రభుత్వ హయాంలోనే డిఎస్సిలో పోస్ట్ సాధించి ఇప్పుడు ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు సార్. మళ్ళీ మీ ప్రభుత్వ హయాంలోనే నాకు ర్యాంక్ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. నా డిఎస్సి జర్నీలో వాళ్ళు నాకు చాలా ఇన్స్పిరేషన్ సార్. అలాగే మీ నాయకత్వ ప్రయాణంలో మిమ్మల్ని ప్రభావితం చేసిన ఒక ఉపాధ్యాయుని గురించి మాతో పంచుకోగలరా సార్?
కొన్ని కొన్ని సంఘటనలు ఉంటాయి మా జీవితాల్లో. నేను ఎస్వి యూనివర్సిటీలో చదివాను. ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో ఎంఏ చేశాను. నాకు అప్పట్లో డిఎల్ నారాయణ అని ఒక ప్రొఫెసర్ ఉండేవాడు, ఎకనామిక్స్ ప్రొఫెసర్. ఆయన నన్ను అన్ని విధాలా ప్రోత్సహించేవాడు. నేను స్టూడెంట్ లీడర్గా ఎమర్జ్ అవ్వడానికి కొంతవరకు సహకరించి, నేను ఎప్పుడూ చదువుకునేవాడిని కాదు పెద్దగా. నాకు ఒక ఆలోచన ఉండేది, ఏం కావాలి అనుకున్నప్పుడు చాలామంది నాకు సజెస్ట్ చేశారు.
ఐఏఎస్ అయితే బాగుంటుందన్నారు. ఐఏఎస్ మనకు చదివేంత ఓపిక లేదు కాబట్టి కాలేము. ఏం చేయాలని ఆలోచించినప్పుడు నేను రాజకీయాల్లోకి రావాలని ఒక నిర్ణయం తీసుకుంటే నన్ను ప్రోత్సహించింది మొట్టమొదటిసారిగా మా ప్రొఫెసర్ డిఎల్ నారాయణ గారు అన్ని విధాల.